భారత సనాతన సంప్రదాయంలో సంక్రాంతికి ఎంతో విశిష్టత ఉంది. పుష్యమాసంలో సూర్యుడు శనిరాశి అయిన మకరంలో ప్రవేశించినప్పుడు మాత్రమే ఈ పండుగను జరుపుకుంటారు. అసలు సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటారు? గంగిరెద్దుల సంప్రదాయం ఎలా మొదలైంది? ఈ హరిదాసు ఎవరో మీకు తెలుసా? పశువులను ఎందుకు పూజిస్తారు? ఆకాశం నుండి గంగాదేవి భూమి మీదకు ఎందుకు వచ్చారు? అసలు మన సనాతన ధర్మంలో సంక్రాంతి పండుగ ప్రాముఖ్యత ఏంటి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర సంక్రాంతి రోజు సూర్యుడు ధనస్సు నుంచి మకరంలోకి ప్రవేశించనున్నాడు. ఈ రోజు సూర్యుడు తన కుమారుడైన శనిని కలవడానికి ఆయన ఇంటికే వస్తున్నాడని నమ్ముతారు. ఈ ప్రత్యేకమైన రోజును సంక్రాంతి అని పిలుస్తారు. శాస్త్రాల ప్రకారం ఉత్తరాయణ దేవతలు పగలు అని, దక్షిణాది దేవతలు రాత్రి అని పిలువబడతారు. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రారంభమైనప్పుడు వేసవికాలం ఆరంభమవుతుంది. ఆ రోజు దాన ధర్మాలు చేస్తే మోక్షం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అసలు సంక్రాంతి పండుగ వెనుక మన పురాణాల్లో ఉన్న కథల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీమద్ భాగవతం దేవీ పురాణంలో సంక్రాంతి పండుగకు సంబంధించి ఒక ప్రస్తావన ఉంది. శనిదేవుడు తన తండ్రి అయిన సూర్య భగవానుడిపై పగ పెంచుకుంటాడు. ఎందుకంటే శనికి తల్లి అయిన ఛాయాదేవి సూర్యుని రెండో భార్య. సూర్యుడు తన మొదటి భార్య సంజనాదేవి కుమారుడైన యమరాజును ఎక్కువగా ప్రేమించేవాడు. ఈ వివక్షను చూసి శని కోపం పెంచుకుంటాడు. ఇది చూసి సూర్య భగవానుడు ఛాయాదేవిని శనిని దూరంగా ఉంచుతాడు. దీనితో కోపంతో ఉన్న శనిదేవుడు తన తండ్రిని కుష్టు వ్యాధితో శపిస్తాడు. సూర్యుడు ఈ వ్యాధితో చాలా బాధపడతారు. తండ్రి బాధను చూసిన యమరాజు సూర్య భగవానుణ్ణి ఈ వ్యాధి నుంచి బయటపడేందుకు కఠినమైన తపస్సు చేస్తాడు. తరువాత శనిపై కోపంతో సూర్య భగవానుడు శనికి సంబంధించిన కుంభరాశిని దహనం చేస్తాడు. దీనితో శనిదేవుడు, ఆయన తల్లి ఛాయాదేవి చాలా బాధపడతారు. ఈ పరిస్థితిని చూసిన యమరాజు తన సవతి సోదరుడైన శనిని రక్షించమని సూర్య భగవానుణ్ణి విన్నవిస్తాడు. యమరాజు ప్రార్థనతో సూర్య భగవానుడు శనిని క్షమిస్తాడు. అప్పుడు శని తిరిగి తన కుంభరాశి వద్దకు వెళ్తాడు. అక్కడ అన్ని అగ్నికి ఆహుతైపోయి కేవలం నల్ల నువ్వులు మాత్రమే మిగిలి ఉంటాయి. ఈ నల్ల నువ్వులతో శని సూర్య భగవానుణ్ణి పూజిస్తాడు. శని భక్తితో సంతోషించిన సూర్యుడు శనికి మకర రాశిని రెండో ఇంటిగా బహుమతి ఇస్తాడు. మకర రాశిని సంపద మరియు డబ్బుతో ఎప్పుడూ వెలుగుతూ ఉండేలా సూర్యుడు దానిని ఆశీర్వదిస్తాడు. నల్ల నువ్వుల వల్ల శనికి కీర్తి లభిస్తుంది. అందుకే అవి ఆయనకు ఎంతో ప్రియమైనవిగా మారాయి. ఈ కారణంగా మకర సంక్రాంతి పండుగలో సూర్యుడు మరియు శనిని ఆరాధించటం ప్రారంభమైంది. అలాగే శ్రీ మహావిష్ణువు రాక్షసులను అంతం చేసి యుద్ధాన్ని ముగించిన రోజు ఈ సంక్రాంతి పండుగ. మందార పర్వతం కింద ఉన్న అసురులను మహావిష్ణువు అనగదొక్కి ఈ రోజున దుర్మార్గం, ప్రతికూలతలకు ముగింపు పలికాడు. గంగమ్మ ఆకాశం నుండి భూమి మీదకు దిగిన రోజు కూడా ఈ రోజే. పూర్వకాలంలో సగరుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు 60,000 మంది కుమారులు. ఓసారి వారు కపిలముని ఆశ్రమంలోకి ప్రవేశించి ఆయన తపస్సును భంగం చేశారు. దీనికి కోపగించిన కపిలముని వారందరినీ శాపంతో బూడిదగా మార్చేశాడు. అయితే ఆ బూడిద కుప్పలపై గంగ ప్రవహిస్తేనే వారి ఆత్మలకు శాంతి కలుగుతుందని తెలిసింది. అందుకే సగర వంశంలోని రాజులు గంగమ్మను భూమిపైకి తీసుకురావాలని ఎంతో ప్రయత్నించారు. కానీ ఎవరు ఆకాశంలో ఉండే గంగమ్మను నేల మీదకి తేలేకపోయారు. సగరుడి వంశంలో పుట్టిన భగీరథుడు మాత్రమే ఈ గొప్ప పని సాధించాడు. ఆయన కఠిన తపస్సు చేసి గంగమ్మను భూమిపైకి రప్పించాడు. సంక్రాంతి రోజునే గంగాదేవి భూమిపైకి వచ్చారని చెబుతారు. ఇందువల్ల సంక్రాంతిని గంగమ్మకు సంబంధించిన పుణ్యకార్యంతో కూడిన పండుగగా కూడా భావిస్తారు. మకర సంక్రాంతికి సంబంధించి మరో పురాణ గాథ ఉంది. మహాభారత కాలంలో భీష్మ పితామహుడు తన జీవితాన్ని సూర్యుడి ఉత్తరాయణ ప్రవేశానికి అర్పించాడు. భీష్ముడు యుద్ధంలో పడిపోయి శరశయ్యపై పడుకొని ఉండేవాడు. కానీ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టలేదు. ఉత్తరాయణం ప్రారంభమయ్యాకనే భీష్ముడు తన ప్రాణాన్ని త్యజించాడు. పురాణం ప్రకారం ఉత్తరాయణం సమయంలో శరీర భాగాన్ని విడిచే వారి ఆత్మలు నేరుగా స్వర్గానికి వెళ్తాయి. ఇవి జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాయని విశ్వసిస్తారు. ఈ కథతో మకర సంక్రాంతి పండుగకు ఆధ్యాత్మిక ప్రాధాన్యం మరింత పెరిగింది. సంక్రాంతి అంటే కొత్త ప్రారంభాలకు సంకేతమని భావిస్తారు. గంగిరెద్దుల సంప్రదాయం ఎలా మొదలైంది? సంక్రాంతి పండుగ వచ్చేసరికి ఊరూరా గంగిరెద్దులు కనిపిస్తాయి. ఈ సంప్రదాయం పూర్వం ఎలా మొదలైందంటే, గజాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం కఠిన తపస్సు చేశాడు. తపస్సుకు మెచ్చిన శివుడు వరం అడగమన్నాడు. అప్పుడు ఆ గజాసురుడు శివుడు తన పుట్టలోనే ఉండాలని కోరాడు. శివుడు తన మాటలను పాటించి గజాసురుడి ఉదరంలోకి వెళ్ళాడు. అయితే శివుణ్ణి బయటకు రప్పించడం కోసం దేవతలు ఒక ఉపాయం ఆలోచించారు. అందరూ కలిసి వాయిద్యాలు పట్టుకుని నందితో కలిసి గజాసురుడి వద్దకు వెళ్ళారు. ఈ ప్రదర్శనకు గజాసురుడు ఎంతో సంతోషించి మీకు ఏదైనా వరం కావాలంటే అడగండి అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ పరమేశ్వరుడిని నీ పొట్ట నుంచి విడుదల చెయ్యి అని కోరాడు. గజాసురుడు వరాన్ని ఆమోదించి శివుణ్ణి బయటకు పంపాడు. ఈ సంఘటన తర్వాత శివుడు తిరిగి కైలాసానికి వెళ్ళారు. అప్పటి నుంచి దేవతల వాయిద్య ప్రదర్శన గుర్తుగా గంగిరెద్దుల సంప్రదాయం ప్రారంభమైంది. ఈ కథ వినాయక చవితి మరియు సంక్రాంతి పండుగల్లో ప్రత్యేకంగా చెప్పుకుంటారు. గంగిరెద్దులు శివుని ప్రతీకగా భావించి ఆయన్ని స్మరించేందుకు ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తారు. అసలు ఈ హరిదాసు ఎవరు?
సంక్రాంతి పండుగ సమయంలో ఇంటింటా అడుగుపెట్టే హరిదాసులకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ సంప్రదాయం ప్రకారం హరిదాసు రూపంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడే మన ఇంటికి వస్తాడట. హరిదాసు తల మీద పెట్టుకునే పాత్ర ఈ భూమిగా భావిస్తారు. అందుకే ఆ పాత్రను హరిదాసులు నేల మీద పెట్టరు. భిక్ష పూర్తి చేసి తమ ఇంటికి చేరుకున్నాక మాత్రమే ఆ పాత్రను కిందకి దించుతారు. ఇదంతా భక్తితో కూడిన సంప్రదాయమే కాదు, సంక్రాంతి పండుగ ఆధ్యాత్మికతను మరింత గొప్పదిగా చాటే ఆనవాయితీ కూడా. హరిదాసుని రూపంలో వచ్చే శ్రీకృష్ణుడికి మనం ఆతిథ్యం ఇవ్వటం, భక్తి ప్రదర్శించటం అనేది పుణ్యకార్యమని భావిస్తారు. పశువులను పూజించటం వెనుక ఉన్న కథ. కనుమ రోజున పశువులను పూజించే సంప్రదాయానికి ఓ పురాణ గాథ ఉంది. ఒకసారి శివుడు తన నందిని పిలిచి భూలోక ప్రజలకు సందేశం ఇవ్వమని చెప్పాడు. ప్రతిరోజు ఒంటికి నూనె పట్టించి తలకి స్నానం చెయ్యాలి, నెలలో ఒక్కసారే ఆహారం తీసుకోవాలి అని చెప్పాడు. అయితే నందీశ్వరుడు అయోమయంగా ఈ మాటలను ఇలా చెప్పాడు. ప్రతిరోజు ఆహారం తినాలి, నెలలో ఒక్కసారే నూనె పట్టించి స్నానం చెయ్యాలి. ఈ మాటల వలన శివుడికి కోపం వచ్చి ప్రజలు రోజు తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని నందిని శపించాడు. అప్పటి నుంచి ఎద్దులు రైతులకు సహాయం చేస్తూ వ్యవసాయంలో కీలక పాత్ర పోషించాయి. స్వయంగా నందీశ్వరుడు భూమిలో దిగి వచ్చి ప్రజలకు ఆహారం అందించాడని, అందుకే కనుమ రోజున పశువులను నందీశ్వరుడిగా భావించి పూజిస్తారు. ఈ సంప్రదాయం వ్యవసాయం పట్ల గౌరవాన్ని, పశువుల ప్రాముఖ్యతను తెలియజేస్తూ మన సంప్రదాయానికి ఆధ్యాత్మికతను జోడిస్తుంది. దేవతలకు స్వాగతం పలికే పతంగులు. తెలంగాణలో సంక్రాంతి అనగానే పతంగుల పండుగ చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ పతంగుల పండుగ వెనుక కూడా ఓ పురాణ కథ ఉంది. సంక్రాంతి సమయం ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే దేవతలకు ఇది పగటి కాలం. ఈ సమయంలో దేవతలు ఆకాశంలో విహరిస్తారని చెబుతారు. దేవతలకు స్వాగతం పలికేందుకు గాలిపటాలు ఎగరవేయాలని చెబుతారు. దేవతల ఆతిథ్యం కోసం ఆకాశంలో పతంగులు ఎగరవేయడం ఆనవాయితీగా మారింది. సంక్రాంతి పండుగప్పుడు 3 రోజులు ముఖ్యమైనవి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మొదటి రోజు భోగి. భోగి అన్న పదం సంస్కృతం నుండి వచ్చింది. ఈ రోజున తెల్లవారుజామున భోగి మంటలు వేసి శీతాకాలంలో పేరుకున్న చెత్తను అగ్నిలో వేయటం జరుగుతుంది. ఇది దురదృష్టాలు తొలగిపోవటం అన్న నమ్మకంతో చేస్తారు. సంక్రాంతి పండుగ కోసం గొబ్బెమ్మలను పిడకలు చేసి వాటిని భోగి మంటలలో వేయటం చేస్తారు. రంగురంగుల ముగ్గులు వేయటం మరియు పాలు పొంగించడం కూడా చేస్తారు. సాయంత్రం సమయంలో బొమ్మల కొలువులు పెడతారు. చిన్నపిల్లలకు రేగుపండ్లు మరియు పూలను తలపై పోస్తారు. దీనిని భోగి పండ్లు పోయటం అని అంటారు. రైతులు తమ పంటలు చెలామణికి వచ్చే సమయం కావడంతో భోగభాగ్యాలు అందుకోవాలని కోరుకుంటూ ధాన్యం, పాలు కలిపి ఇంద్రుణ్ణి మరియు విష్ణువుని పూజిస్తారు. రెండవ రోజు మకర సంక్రాంతి. క్రాంతి అనే పదం సంస్కృతంలో ముందుకు జరగటం అని అర్థం. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి కదలటం జరుగుతుంది. దీనివల్ల మకర సంక్రాంతి అని పిలుస్తారు. అయ్యప్ప దీక్ష చేసేవారు 41 రోజుల తరువాత శబరిమలలోని అయ్యప్ప స్వామిని మరియు మకర జ్యోతిని దర్శించుకుంటారు. ఈ రోజున గాలిపటాలు ఎగరవేయటం, పందాలు కాయటం చేస్తారు. ఆడవారు ముగ్గులు వేయటం, ముగ్గుల పోటీలు నిర్వహిస్తారు. ఈ రోజు ధాన్యం, వస్త్రాలు, నువ్వులు, దుంపలు, చెరుకు వంటి వస్తువులను దానం చేస్తారు. స్త్రీలు పసుపు, కుంకుమ, నువ్వుల వంటలు, వస్త్రాలు, వెన్న ఇతరులకు ఇవ్వటం ద్వారా సకల సంపదలు పొందుతారని నమ్ముతారు. మూడవ రోజు కనుమ. ఇది సంక్రాంతి చివరి రోజు. నెల రోజుల సంక్రాంతి ఉత్సవాలు ఈ రోజుతో ముగుస్తాయి. ఈ రోజున పశువులను లక్ష్మీ స్వరూపాలుగా భావించి వాటిని అందంగా అలంకరించి పూజిస్తారు. దీనితో ఇంట్లో సంపదలు వృద్ధి చెందుతాయని నమ్ముతారు. ఎద్దుల పందాలు, కోడి పందాలు కూడా ఈ రోజున నిర్వహిస్తారు. సంక్రాంతిని సాగించడానికి ఈ రోజున రథం ముగ్గులు కూడా వేస్తారు. ఈ రోజుతో సంక్రాంతి పండుగ ముగిసిపోతుంది. ఈ కథలు ప్రతి సంక్రాంతి పండుగలో మన సంప్రదాయాలను మరింత అర్థవంతంగా చేస్తాయి. ఈ విధంగా సంక్రాంతి పండుగ సంప్రదాయాలను కలిగి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.